హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారము. అలాగే మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కు నమస్కారం అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ కు వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని షేర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు చూసుకున్నట్టయితే చూడండి, పొదుగు పరంగా చూసుకున్న మంచి హెవీ క్వాలిటీ అండర్ కటర్ గల మంచి క్వాలిటీ ఆవు అయితే పొదువు అయితే చూస్తున్నారు కదా. మంచి బ్రీడు, మంచి క్వాలిటీ బ్రీడు, మంచి మిల్క్ కెపాసిటీ గల ఆవు, మంచి మిల్క్ బ్రీడర్ ఆవు అన్నమాట. చూశారు కదా, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. ఇది వచ్చేసి సెకండ్ లాక్టివేషన్, థర్టీ లీటర్స్ పాల కెపాసిటీ రోజు మీద వచ్చేసి కాస్ట్ వచ్చేసి మనకు వన్ ల్యాక్ అబవ్ అయితే పడుతుందని చెప్తున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు sufiyan డైరీ ఫారంలో మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే న్యూ కేటగిరీ ఆవులు అయితే వచ్చాయి. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ పొదుగు పరంగా చూసుకున్నా చూడండి, మంచి హెవీ పొదువు అయితే ఉంది. నాలుగు రొమ్ములు, మంచి అట్టర్ కట్టర్ గల మంచి బ్రీడెడ్ ఆవు అన్నమాట. రంగు పరంగా చూసుకున్న హెవీ రంగు, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవు. ఇది కూడా మనకు వచ్చేసి రోజు మీద థర్టీ లీటర్స్ పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్. చూడండి, మంచి క్వాలిటీ ఆవు. రేటు విషయానికి వస్తే ఇది వన్ లాక్ అబవ్ అయితే పడుతుంది. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్ లేగా ఇది కూడా రోజు మీద ట్వంటీ ఫైవ్ లీటర్స్ అబవ్ అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే sufiyan డైరీ ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయండి. చూడండి, మంచి రంగు, కులం, జాతి గల ఆవులు, మంచి పొదువున్న ఆవులు చూడండి. ఇది కూడా మనకు సెకండ్ లాక్టివేషన్ లేక ఇది కూడా ట్వంటీ ఫైవ్ లీటర్స్ అబోవ్ అయితే పాలైతే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ అబోవ్ అయితే పడుతుందని బ్రదర్ చెప్తున్నాడు. అలాగే మీకు చూపించే ఆవుల్లో ఎనభై ఐదు వేల నుంచి వన్ ల్యాక్ ట్వంటీ వరకు అయితే రేట్లు అయితే పడతాయని చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకు శివాజీ బ్రీడ్ అన్నమాట, వైట్ హెచ్ఎఫ్ చూశారు కదా. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్, మంచి బ్రీడెడ్ ఆవు. ఇది కూడా నైంటీ థౌజండ్ అలాగైతే పడుతుందని బ్రదర్ అయితే చూ చెబుతున్నాడు. చూశారు కదా, మనకు పొదుగు పరంగా చూసుకున్న మంచి మిల్క్ బ్రీడర్ అన్నమాట.
మూడు వందల అరవై ఐదు రోజులు వీరి ఫారంలో మంచి బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి. వీరి ఫోన్ నెంబర్ అయితే మీకు వీడియోలో అయితే ఇస్తున్నాను, అలాగే తమ్నేల్ పైన కూడా ఇస్తాను. ఇక్కడ కూడా మనకు రెండు హోలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే చూ ఉన్నాయన్నమాట. చూశారు కదా, మంచి రంగు గల ఆవు, మంచి సాధుగల ఆవులు అయితే ఉంటాయి వీరి దగ్గర వచ్చేసి. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది కూడా twenty five twenty litres above అయితే పాలైతే ఇస్తుందని చెప్తున్నాడు. సెకండ్ లాక్టివేషన్ లాగా ఇది కూడా మనకు నైంటీ పైన అయితే పడుతుందని చెప్తున్నాడు. తొంభై వేలు అయితే పడుతుందని చెప్తున్నాడు సెకండ్ లాక్టివేషన్. డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఆవులు తీసుకుంటే మంచి మిల్క్ కెపాసిటీ అయితే ఉంటాయి. అలాగే డైరీలో కొన్ని ఈతల వరకు ఇలాంటి ఆవులను అయితే మెయింటైన్ చేసుకుని మంచి అధిక దిగుబడిని అయితే, పాల దిగుబడిని కూడా మనం పొందవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, వీడియోలో నంబర్ అయితే ఇస్తున్నాను, బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని చెప్తున్నాడు. మనకు వీడియోలో చెప్పిన ప్రకారం రేట్లు అయితే ఉండవు, తగ్గించి ఇస్తామని కూడా చెప్తున్నారు. వీళ్ళు ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కోస్తాంధ్ర కూడా వీళ్ళు ఆవులను అయితే అమ్మడము అయితే జరుగుతుంది. మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. ఇది కూడా మనకు నైట్ అయితే ఈనింది. చూశారు కదా, పొదుపు పరంగా చూసుకున్న మంచి కండిషన్ గల ఆవు, Holstein H F Holstein cross breed night అయితే ఈనింది. మనకు పొదుపు పరంగా చూసుకున్న మనకు అటర్ లైన్ కూడా చూశారు కదా, మనకు పాలనరాలు కూడా మంచి పొజిషన్లు అయితే ఉన్నవి. మనకు పళ్ళు అయితే చూసుకున్నట్టయితే టీత్ వచ్చేసి ఆరు పళ్ళు. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. వీరి ఫారంలో తీసుకున్న వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి డోకా లేదు. వీళ్ళే అరేంజ్ చేసి మీ ఇంటి వద్దకైతే ఆవులను అయితే దించుతారు అనమాట. చూడండి, ఇక్కడ కూడా మనకు మంచి క్వాలిటీ గల హోలిస్టన్ బ్రీడ్, మంచి హుషారైన ఆవు. ఇది కూడా మనకు ట్వంటీ ఫైవ్ లీటర్స్ కెపాసిటీ రోజు మీద వచ్చేసి ఇది కూడా మనకు నైంటీ థౌజండ్ పైన అయితే అబోవ్ అయితే పడుతుందని చెప్తున్నాడు. మనకు రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, రేట్లు మాట్లాడుకుంటే తగ్గిస్తారు. చూశారు కదా, మంచి రంగు గల ఆవు, మంచి జాతి కులం గల హోలిస్టన్ బ్రీడు. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్ లాగా సెకండ్ చూశారు కదా, ఆరుబుల్ అయితే దొబ్బింది.
మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయండి. వీరి నంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను వీడియోలో. ఎవరైనా కావాలనుకుంటే డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి ఆవులు తీసుకుంటే కొన్ని రోజులైతే డైరీ ఫారంలో మంచి అధిక దిగుబడితో పాల ఉత్పత్తి అయితే లభిస్తాయి. అలాగే డైరీ ఫారం కూడా నష్టాల్లో లేకుండా మంచి ఆదాయాన్ని అయితే వస్తుందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ హోలిస్టను. ఇది కూడా థర్టీ లీటర్స్ పాల కెపాసిటీ. ఇది కూడా వన్ ల్యాక్ అబోవ్ అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిల్లు sufiyan డైరీ ఫార్మ్. చూశారు కదా, పొదువు హెవీ సైజు పొదువు అనమాట. నాలుగు రొమ్ములు ఆవు, మంచి కలర్ కూడా ఆవు. ఇది కూడా వన్ ల్యాక్ అబోవ్ అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది కూడా మనకు టీత్ పరంగా చూసుకున్నట్టయితే ఇది కూడా ఆరు పళ్ళతో అయితే ఉంది. సెకండ్ లాక్టేషన్. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీళ్ళు రైతులకు నమ్మకంతో అయితే ఇస్తారు. రైతులు వెళ్ళేటప్పుడు మీకు తెలియకపోతే ఎవరినైనా తీసుకువచ్చి ఆవులను అయితే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు. పాడి ఆవులైతే మీరు రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులైతే తీసుకోవచ్చు అని బ్రదర్ చెప్తున్నాడు. సూడి ఆవులైతే మీరు గుడ్ల మాకి కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇది కూడా మనకు Jersey Holstein H F cross breed. పొదువు అయితే చూడండి, మంచి పొదువున్న ఆవు. ఇది కూడా మనకు ట్వంటీ ఫైవ్ లీటర్స్ అబ్బాయి అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. మనకు టీత్ పరంగా పళ్ళు అయితే చూశారు కదా, ఆరు బళ్ళు ఆరు బళ్ళు లేక అనమాట. పొదువు అయితే హెవీ సైజు పొదువు అనమాట. నాలుగు రొమ్ములు H F Holstein Jersey cross breed అనమాట. చూశారు కదా, మనకు పొదువు అయితే హెవీగా అయితే కనిపిస్తుంది. ఇది కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ లీటర్స్ మధ్యలో అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నంబర్ అయితే ఇస్తున్నాను, బ్రదర్ నంబరు. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిల్లు sufiyan డైరీ ఫారం. మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులైతే వీరి ఫారంలో లభిస్తాయి. పాడి ఆవులైతే రెండు పూట్ల పాలు పిండుకోవచ్చు. చూసే కొనమని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, పాలనరాలు అయితే ఇలాంటి పాలనరాలు ఇలాంటి పొదువున్న ఆవు అయితే మంచి మిల్క్ కెపాసిటీ. ఇది థర్టీ లీటర్స్ పాల కెపాసిటీ కంపల్సరీ వస్తుంది. హోలిస్టను హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. మనకు టీత్ పరంగా చూసుకున్నా ఇది కూడా ఆరు బళ్ళు. మంచి క్వాలిటీ బ్రీడ్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తారు. రైతులకు నమ్మకంతో అయితే ఇస్తారు. చూశారు కదా, పాలనరాలు అయితే మంచి హెవీ మిల్క్ బ్రీడ్ అన్నమాట.
పొదువున్నావు, మంచి పొదువున్నావు. మన అట్టర్ లైన్ చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అనమాట, క్రాస్ బ్రీడే. ఇది కూడా మనకు సెకండ్ లాక్టివేషన్. ఇది కూడా ట్వంటీ ఫైవ్ లీటర్స్ అలాగైతే ఉంటుందని చెప్తున్నాడు. రేట్ల విషయానికి వస్తే నైంటీ థౌజండ్. ఎండాకాలము కొద్దిగా పాల రేట్లు ఎక్కువ ఉంటాయి, అలాగే ఆవుల రేట్లు కూడా కొద్దిగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎండాకాలం అయితే. వర్షాకాలం అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతాయి. ఇదే అన్నమాట. దూడ కూడా దాంది ఫీమేల్ దూడ హెచ్ఎఫ్. ఇక్కడ కూడా మనకు Jersey Holstein H F cross breed అన్నమాట. పొదుపు పరంగా చూసుకున్న మంచి మిల్క్ బ్రీడర్ అన్నమాట. చూడండి ఒకసారి, నంబర్ అయితే మీకు వీడియోలో అయితే ఇస్తున్నాను. కంపల్సరీ బ్రదర్ కాల్ చేయండి. కాల్ చేసి వివరాలు అయితే అడగండి. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు. ట్రాన్స్పోర్ట్ విషయానికి కూడా మీకు ఎలాంటి డోకా లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.